Welcome to MASS TV. Kakinada నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా శ్రీనివాసరావు గెలుపొందారు. కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా వేపాడ శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. కాకినాడ అన్నదాన సమాజంలో కాకినాడ నాయి బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు కింతాడి సత్యబాబు అధ్యక్షతన ఎన్నికలు నిర్వహించారు. నగర అధ్యక్షుడు పోటీకి వేపాడ శ్రీనివాసరావు, స్వయం భారపు శ్రీనివాసరావు పోటీ పడ్డారు. 28 ఓట్లతో శ్రీనివాసరావు విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘ భవనం నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ప్రతిరోజుకు ఒకసారి కమిటీ మీటింగ్ నిర్వహించి ప్రతి 6 నెలలకు ఒకసారి సంఘ సర్వసభ్య సమావేశం నిర్వహిస్తామన్నారు. నాయి బ్రాహ్మణ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Mangati Eswararao, A Veerabhadrarao, T Sai, K Ramarao, Madhusudan Rao, Veerababu తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ తీసుకో స్టార్ట్.
గణేష్ కనపడుతుంది.
కింద
అన్నయ్య ఒకసారి
అడ్డాలండి అడ్డాలండి బాబీ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో నేను విజయం సాధించాను. కాబట్టి నా తోటి సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ నాయ బ్రాహ్మణ సంఘానికి మరి ఎన్నో సేవలు చేయడానికి ముందుకు వస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నాయ బ్రాహ్మణ, జై బ్రాహ్మణ.
ఓకే.
నేను ప్రజెంట్ నాయ బ్రాహ్మణ సేవా సంఘం కాకినాడ అధ్యక్షుడిని. నా పేరు భీమనపల్లి వీరబాబు. భీమనపల్లి వీరబాబు. ఈ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో మన వ్యాపారి శ్రీనివాసరావు, స్వయం శ్రీనివాసరావు మీద మెజార్టీతో నెగ్గడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా ఈయన విన్ అవ్వడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమంలో ముందుకి మరిన్ని కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ
అందరికీ నమస్కారం అండి. ఈ నాయ బ్రాహ్మణ సేవా సంఘానికి మన వ్యాపార శ్రీని గారిని నిలబెట్టి మేమందరం కూడా చాలా చాలా కష్టపడి చాలా కృషితో చాలా మాకు ఈ రోజుని మేము నాయ బ్రాహ్మణ సేవా సంఘానికి మనం ఎన్నికలంటూ నిర్వహించి మా వ్యాపార శ్రీనివాస్ గారిని గెలిపించుకొని మేము సంఘానికి చాలా అభివృద్ధి పనులు చేయాలని మనస్ఫూర్తిగా చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.